బురదలో కేటీఆర్ హరీష్ రావు తిరిగితే రేవంత్ అన్న గాల్లో తిరుగుతుండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డి గాల్లో నవ్వుకుంటా ముచ్చట పెట్టుకుంటా హెలికాప్టర్ కాడ నవ్వుకుంటా ముచ్చట పెట్టుకుంటా వీళ్ళ కథ చూడుర్రి, వీళ్ళ పర్ఫార్మెన్స్ చూడుర్రి, వీళ్ళ వ్యవహారం చూడుర్రి. ఈ ప్రోటోకాల్ అంటే ఇప్పుడు వాళ్ళకి ఎక్కిర్రు కథం. హెలికాప్టర్లో సర్వే చేస్తుండిగో, వరద ముప్పు ప్రాంతాలలో ఏరియల్ సర్వే నిర్వహించిన రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్లతో కలిసి వరద ముప్పు జిల్లాలను హెలికాప్టర్లో పర్యవేక్షించిన రేవంత్ రెడ్డి అట. ఇక ఏం చెప్పాలి ఇక రేవంత్ అన్నకు చెప్పుర్రు ఇక కథ. ఈ ఒక్క వీడియోతో ఇజ్జత్ తీసుకున్నట్టు అయింది ఇప్పుడు ప్రభుత్వాన్ని, ఒక్క వీడియోతోటి. ఏమిటికన్నా గ్రౌండ్లో తిరిగితే తప్పేముంది? గ్రౌండ్లో తిరుగుతూ వచ్చినటువంటి బాధ ఎందుకు? రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఇక్కడ కూర్చున్నాడు. ఇప్పుడు అంటే వీళ్ళది ఏంటంటే కింద మీరు ఎంత ఇబ్బంది అయినా పడుర్రి, గాళ్ళకెళ్ళి మేము చూస్తాం కింద ఏమవుతుందో, మేము గ్రౌండ్లో రాము. సరే ముఖ్యమంత్రి కంటే ప్రోటోకాల్, మంత్రికి ఏమైంది? ఉత్తమ్ కుమార్ రెడ్డి పోవచ్చు కదా. ఉత్తమ్ హెలికాప్టర్ తిరుగుడు అలవాటైంది ఉత్తమ్ అన్నకు, హెలికాప్టర్లో తిరుగుడు అలవాటైంది, షేర్ ఆటో అయిపోయింది హెలికాప్టర్. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పాదయాత్ర చేయనీకి ఇబ్బంది లేదు, ఇప్పుడు వరదలు తిరగనీకి ఇబ్బంది అవుతుందా? జనాల దగ్గర పోయి వాళ్ళ కష్టాలు బాధలు తెలుసుకోవడానికి ఇబ్బంది అవుతుందా? రేవంత్ అన్న చూడు ఇక చూస్తుండాలి, హెలికాప్టర్కి వెళ్ళి చూస్తుండ అన్న, ఏం కథ ఏంది, ఏడ వరదలు ఎక్కువ ఉన్నాయి, ఏడ మునిగిపోయింది ఏంది, ఏం కనబడుతుంది సార్? గాడికి వెళ్ళి చూస్తే, గాళ్ళకెళ్ళి ప్రజల కష్టాలు చూస్తే ఏం కనబడుతుంది? గ్రౌండ్లో తిరిగితే కనబడుతుంది. ప్రజలు మీతో మాట్లాడితే వాళ్ళ బాధలు, వాళ్ళ కన్నీళ్ళు, వాళ్ళ ఇబ్బందులు కనబడతాయి. గాల్లో కూర్చొని గాల్లో తిరిగితే కనబడదు కదా. ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తివి ఏం చెప్పాలా? గాల్లో తిరుగుతున్నాడు అన్న రేవంత్ అన్న, గాల్లో చూస్తున్నాడు, గాల్లో తిరుగుకుంటా. ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఏం చెప్పాలి ఇక? ఏమనంటే ప్రోటోకాల్ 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 పేరుతోటి గ్రౌండ్లో తిరుగుతలేడు. నేను చూపిస్తా రేవంత్ రెడ్డికి వేరే ముఖ్యమంత్రికి తేడా నేను చూపిస్తా, నేను చూపించే ప్రయత్నం చేస్తా, జర ఆగురి. తర్వాత కేటీఆర్ హరీష్ రావు ఏం మాట్లాడిరు అనేది కూడా నేను మీకు చూపిస్తా. ఆయన హెలికాప్టర్లో తిరిగినటువంటి వీడియో ఇదంతా. హెలికాప్టర్లో గీ షెర్లనా అన్న తిరుగుడు, గీ వాగులో తిరుగుతారు ఎవరన్నా? గీ వాగులో నా తిరిగితే ఏరియల్ సర్వే ఏడ నిర్వహించినావు? గీ ముప్పు ప్రాంతాలలో, ముప్పు ప్రాంతంలో నిర్వహించినావా? ఈ ముప్పు కాడ ఈ చెరువులో నిర్వహించినావా? గీ చెరువులు ఏముంటది? గీ వాగులా ఊళ్ళే పోవాలి. కామారెడ్డి మీద తిరుగు, సిరిసిల్ల మీద తిరుగు, ఏ ఊరు మునిగిపోయిందో చూడు. గీడికొచ్చి గీ నీళ్ళకి వరద చూసుకుంటుంటే ఏం దొరుకుతుంది నీకు? వరదల వరద చూడు నీకు వచ్చినవా? ఫోన్లో కొట్టు వస్తాయి వరదలు. నిన్న కామారెడ్డిలో రోడ్డు మొత్తం ఆగమాగమైనాయి, మొత్తం వీడియోలు వస్తాయి. గిట్లుంది మన రేవంత్ అన్న పర్ఫార్మెన్స్, మన రేవంత్ అన్న వ్యవహారం, మన రేవంత్ అన్న కథ. ప్రాజెక్టులు చూస్తున్నాడు, ఎట్లున్నాయి ఏం కథ, అన్ని కేసీఆర్ కట్టిన ప్రాజెక్టులు వారెవ్వా కట్టిండు, మస్తు కట్టిండు అని చెప్పి చూస్తుండేమో. సరే, రేవంత్ అన్నకు ప్రోటోకాల్ అడ్డం వస్తుందండి, ప్రోటోకాల్ అడ్డం, సెక్యూరిటీ ప్రాబ్లము, ప్రోటోకాల్ ప్రాబ్లం ఉండొచ్చు. అందుకే ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఏరియల్ సర్వే హెలికాప్టర్లో తిరిగిండు, గ్రౌండ్లో తిరగలే. బురదలో తిరుగుతున్న కేటీఆర్ హరీష్ రావు, గాల్లో తిరుగుతున్న రేవంత్.
కామారెడ్డి, సిరిసిల్ల, మెదకు, సిద్దిపేటలో భారీ ఎత్తున వర్షం వచ్చింది. మొత్తం ఆ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు అతలాకుతలం అవుతున్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఓవైపు రాష్ట్ర ప్రభుత్వం కనబడుతున్నది. మొత్తం వరదలు వచ్చి ప్రజలంతా ఆగమాగమైనారు. పాపం తినడానికి తిండి లేనటువంటి పరిస్థితి. ఈ టైంలో రాష్ట్ర ప్రభుత్వం హెల్ప్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నో ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ప్రతిపక్ష పార్టీ లీడర్లు గ్రౌండ్లో ఉన్నారు. అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు మరి పత్తలేరు. కొంతమంది కనబడితే కొంతమంది కనబడేటటువంటి పరిస్థితి కూడా లేదు. నియోజకవర్గాలలో గ్రౌండ్ రియాలిటీలో కనబడేటటువంటి సిచ్యువేషన్ లేదు. ఏమనంటే ఫోన్లో మాట్లాడుతున్నారు, అక్కడక్కడ ఫోటోలు దిగుతున్నారు తప్ప మరి గ్రౌండ్లో ఉన్నారా లేదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. కొన్ని వీడియోలు చూపిస్తా, ఈ వీడియోలు చూసిన తర్వాత మనం కొన్ని బ్రీఫ్గా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇగో హరీష్ రావు ఆయన మెదక్కు పోయిండు. మెదక్కు తర్వాత సిరిసిల్ల, సిద్దిపేటలో హరీష్ రావు పర్యటన చేసిండు. బురదలో హరీష్ రావు పర్యటన చేస్తున్న అప్పటికే వాన పడుతుంది. వాన పడుతున్నా సరే ఛత్రి వేసుకొని హరీష్ రావు పర్యటన చేస్తున్నాడు. మొత్తం ఆ రోడ్డు మొత్తం పగిలిపోయింది. పగిలిపోయినా సరే ఆ రోడ్లు దాటుతూ, వాగులు దాటుతూ, ఆ ఏది నీట మునిగినటువంటి ఏదైతే గ్రామాలు ఉంటాయో అక్కడికి రిస్క్ తీసుకొని పోయి జనాలకు ధైర్యం చెప్పి, భరోసా చెప్పి, జనాలకు నిత్యావసర సరుకులు అవసరమైతే నిత్యావసర సరుకులు నేను తెప్పిస్తా అని చెప్పి పబ్లిక్కి కొంత ధైర్యం నింపేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు హరీష్ రావు. హరీష్ రావు ఆ పర్యటన చూడండి, ఆ రిస్క్ చూడండి. మొత్తం ఇగో రోడ్డు తెగిపోయింది, అయినా సరే హరీష్ రావు ఆ రోడ్డు మీదకి వెళ్ళి నడుచుకుంటూ వచ్చిండు. పబ్లిక్ లో పోయి పబ్లిక్ లో తిరుగుతున్నాడు. ఒక ప్రతిపక్ష పార్టీ లీడరు. అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఇంకా గ్రౌండ్ లో దిగనే దిగలే. అధికార పార్టీ వాళ్ళు పోకంటే ముందు హరీష్ రావు పోయిండు. వాస్తవానికి నిన్ననే హరీష్ రావు, కేటీఆర్ గ్రౌండ్ లో తిరగాల్సినటువంటి అవసరం ఉంటుండేనట. కానీ నిన్న వరద బీభత్సం మరి ఘోరంగా ఉంటుండే. కొంత వరద తగ్గినాక పోదాము, ఇప్పుడు వరదలో పోతే మనకు కూడా ఇబ్బంది అవుతుంది, రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉంటుంది, రేపు పొద్దు పొద్దునే పోదామని చెప్పి ఎర్లీ మార్నింగ్ 7 గంటలకు హరీష్ రావు పర్యటనలు చేసిండు. సిద్దిపేట, మెదకు, సిరిసిల్ల, తర్వాత కామారెడ్డి 4 నియోజకవర్గాలలో ఆయన పర్యటన చేసిండు. చూడండి ఆ రిస్క్ చూడండి, హరీష్ రావు రిస్క్. తర్వాత ఎమ్మెల్యే కూడా, ఎమ్మెల్యే రిస్క్, హరీష్ రావు రిస్క్ చూడండి ఎంత ఘోరమైనటువంటి పరిస్థితో. కొంచెం అటు కాలు జారితే ఆ వరదలు కొట్టుకోవాల్సినటువంటి పరిస్థితి. మరి హరీష్ రావు ఇంత ధైర్యం చేసి, తర్వాత కేటీఆర్ ఇంత ధైర్యం చేసి తిరుగుతూ ఉంటే మరి ఎందుకు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎందుకు తిరిగాడు? రేవంత్ రెడ్డి తిరగకపోవడానికి గల కారణం ఏంది? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కనే కనబడుతున్నది. కేటీఆర్ కూడా పర్యటన చేసిండు. కేటీఆర్ చేసినటువంటి పర్యటన చేస్తే మీరు పరిచయం అవుతారు. ఇగో కేటీఆర్ పర్యటన సిరిసిల్లలో పోయినప్పుడు పాపం ఆ జనాల బాధ చూడండి, ఆ జనాల కన్నీళ్లు కష్టాలు చూడండి. మొత్తం ఇల్లులు కొట్టుకుపోయినాయి. కొంతమంది జనాలు స్లాబ్ మీద కూర్చున్నారు. హెలికాప్టర్ వస్తుంది అనుకుంటే హెలికాప్టర్ వచ్చేటటువంటి పరిస్థితి లేదు. హెలికాప్టరు కొంతమంది జనాలు నిన్న మొత్తం వరదలో మొత్తం అన్ని కొట్టుకుపోయినాయి. మొత్తం ఊర్లు ఊర్లన్నీ మునిగిపోతే జనాలు వీడియోలు తీసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపించుడు. రేవంత్ రెడ్డి ఆఫీస్ కూడా పంపించిరట. మంత్రులకు, ఎమ్మెల్యేలకు సంబంధించిన మనుషులకు పంపించడం, సార్ మమ్మల్ని కాపాడుర్రి, పొద్దు నుండి మేము నీళ్లు తాగలే, అన్నం తినలే, మాకేమైనా పంపుర్రి అంటే పంపించే పరిస్థితి లేదు.
పోనీ డ్రోన్ల ద్వారా ఏమైనా ఫుడ్ పంపిద్దామంటే పంపించే పరిస్థితి లేదు. నిన్న రేవంత్ రెడ్డి ఏం చేసిండో మీరు చూడాలి, ఈ రోజు రేవంత్ రెడ్డి ఏం చేసిండో కూడా మీరు చూడాలి. ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి గ్రౌండ్లో తిరగాలి. ఏమన్నంటే రేవంత్ అని ఏమంటాడు, ప్రోటోకాల్ ప్రాబ్లం అట. ముఖ్యమంత్రి గ్రౌండ్లో పోతే సెక్యూరిటీ ప్రాబ్లం ఉండొచ్చు, ప్రోటోకాల్ ప్రాబ్లం ఉండొచ్చు, అందుకే ముఖ్యమంత్రి గ్రౌండ్లో తిరుగుతలేడు అనేది వీళ్ళ ముచ్చట. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయన ఫోటోలు కొన్ని చూపిస్తే రేవంత్ రెడ్డిని ఇక మీరు ఏమంటారో మీరే అంటారు. చంద్రబాబు నాయుడుకు ఎంత ఏజు? 70కు పైన ఉంటాయి. రేవంత్ రెడ్డి ఏజ్ ఎంత? యంగు మనిషి కదా, యంగు సీఎం అని చెప్పుకుంటాడు కదా, టైగర్ సీఎం అని చెప్పుకుంటాడు కదా. కేటీఆర్ బురదలో తిరుగుతుండు, జనాల దగ్గరికి పోతుండు, జనాల కష్టాలు బాధలు తెలుసుకుంటుండు కేటీఆర్.
ధైర్యంగా ఉండు. పోతావు హాస్పిటల్కి పోతావు, పంపించన్నా ఇంట్లో
ఏం తినలేదండి, తిన్నవా ఏమన్నా అని వాళ్ళు అడుగుతున్నారు, ఏం తినలే. రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా ఫుడ్ ఇవ్వాలి, అట్లీస్ట్ భోజనం పెట్టాలి కదా కాంగ్రెస్ ప్రభుత్వము. ఏం లేదు. చూడండి కేటీఆర్ రియాలిటీ చూపించింది.
చూసుకోరు, మళ్ళీ నేనంత బేదారైన చూసుకోండి. నేను ఏం చేస్తా అంటే మొదలు ఈ పని చేస్తాను, మీ చేస్తా బిడ్డ,
మా అయ్యను మాకు లెంకిరు సారు, ప్రాణాలతో లెంకిరు సారు.
చేస్తా బిడ్డ. అమ్మ నేను చెప్తున్నా కదా, నేను కూడా ప్రాణాలు కాపాడుకున్నారు, భయపడదు, ఏమో అయిపోయిందని భయపడదు, చెప్పలేము. ఇక్కడ అంత రాత్రి అంతా చీకటే కదా.
చూడండి ఎంత ఘోరమైనటువంటి పరిస్థితుల్లో
అయ్యా.
అది సార్ మధ్యాహ్నం పడేసరికి నేను ఎత్తుకొని ఉరికిన.
ఆయన పర్యటనలు చేసిండు కేటీఆర్, గ్రౌండ్ రియాలిటీలో తిరిగిండు,
మొదలు.
పడుకున్నాం సార్, పడుకున్నాకనే పడ్డాయి.
మొత్తం గోడలు గీడలు అన్ని కూలిపోయినాయి మొత్తం ఇల్లు.
3 గంటల వరకు పడ్డాయి.
చూడండి కేటీఆర్ చేసినటువంటి రిస్క్, ఆ మోరిల కాడ తిరిగిండు, గ్రౌండ్లో తిరిగిండు, బురదలో తిరుగుతూ ఉన్నాడు, బురదలో పోతా ఉన్నాడు. మరి కేటీఆర్ కూడా మాజీ మంత్రి కదా, కేటీఆర్ మాజీ మంత్రి, ఆయన గతంలో మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నాడు కేటీఆర్. ఆయనకు అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఆయన కూడా ప్రోటోకాల్ విషయం ఉండొచ్చు కదా ఉంటే, మాజీ మంత్రి అయినా ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే అయినా ఆయన కూడా నేను ఎందుకు పోవాలనుకుంటే సపరేట్ ఇంట్లో కూర్చుంటాడు కదా, మరి ఎందుకు పోయిండు? హరీష్ రావు కూడా మాజీ మంత్రి, నేను ప్రతిపక్షంలో ఉన్న ఏమైనా ఉంటే అధికార పార్టీ చూసుకుంటే నేను ఎందుకు పోవాలనుకుంటే ఇంట్లో కూర్చుంటాడు కదా, ఆయన ఎందుకు పోయిండు? అధికార పార్టీలకు మరి ఎందుకు పోతలేరు అనేది గ్రౌండ్లో పెద్ద క్వశ్చన్ మార్క్. అయ్యో కేటీఆర్ ఇగో ఈ విధంగా తిరిగే కార్యక్రమం చేసిండు. ఇక మధ్యలో బండి సంజయ్ అన్న కలిసిండు కేటీఆర్కు, సంజయ్ అన్న కలిసిండు కేటీఆర్కు మధ్యలో, బండి సంజయ్ కుమారు కేటీఆర్. కానీ బండి సంజయ్ అన్న కూడా హ్యాట్సాప్ చెప్పాలా, సంజయ్ అన్న కూడా తిరిగిండు గ్రౌండ్లో, సిద్దిపేట పోయిండు, సిరిసిల్ల పోయిండు, మెదక్ పోయిండు, కామారెడ్డి పోయిండు. బండి సంజయ్ కుమార్ కేంద్ర మంత్రి కదా, మరి కేంద్ర మంత్రికి లేని ప్రోటోకాల్ ముఖ్యమంత్రికి ఉందట, పెద్ద ప్రోటోకాల్ అట ఇష్యూ. కేంద్ర మంత్రి బండి సంజయ్ తలుచుకుంటే ఆయన కూడా చాపర్లో తిరగవచ్చు తెలుసా, చాపర్లో తిరగవచ్చు మంచిగా, ఆర్మీకి సంబంధించిన చాపర్స్ ఉంటే దాంట్లో తిరగవచ్చు బండి సంజయ్. ఇంకోటి ఏం తెలుసా, ఈ చాపర్స్ రావడానికి రీజన్ కూడా ఇగో, ఈ హెలికాప్టర్లు రావడానికి రీజను హెలికాప్టర్లు రావడానికి రీజన్ కూడా బండి సంజయ్ అట, బండి సంజయ్ కుమార్. సంజయ్ అన్న చెప్తే హెలికాప్టర్లు వచ్చినాయి. ఈ రోజు వచ్చిన హెలికాప్టర్లు నిన్న దాదాపు ఇద్దరు ముగ్గురు ప్రాణాలు కోల్పోయినారు, ఇద్దరు ముగ్గురు చనిపోయారు నిన్న. కార్లు కొట్టుకుపోయినాయి, చెట్లెక్కి కూర్చున్నారు, పోలెక్కి కూర్చొని సార్ మేము పోల్ మీద ఉన్నాం, మాకు భయం అవుతుంది, పోలు కింద పడుతుందేమో, ఏదైనా పంపురు సార్ ప్లీజ్ సార్ అని రిక్వెస్ట్ చేస్తే వచ్చే పరిస్థితి లేదు. హెలికాప్టర్ వెదర్ ప్రాబ్లం అంటున్నారు. ఇప్పుడు ఈ హెలికాప్టర్ తిరుగుతుంటే ఆల్రెడీ వర్షం పడుతుంది, మీరు చూడుర్రి. ఈ హెలికాప్టర్ తిరుగుతుంటే కూడా ఇప్పుడు వర్షం పడుతుంది, వర్షంలో కూడా హెలికాప్టర్ నార్మల్గా పోతుంది, ముసురు పడుతుంది, ఇగో చినుకులు ముసురు పడుతుంది. ఆల్రెడీ వెదర్ అక్కడ బాగాలేదు, అయినా మరి చాపర్ తిరుగుతుంది కదా. నిన్న వర్షం లేదట, ఓన్లీ వరద మాత్రమే ఉంది. ఆ హెలికాప్టర్ ఏమవుతుందంటే నార్మల్గా ఒక 10-20 మీటర్స్ ఆ వరద పైన అంటే ఇట్లుంటుందట, కాన్స్టెంట్గా ఉంటుందట. తర్వాత కింద ఏదైనా టేపో ఏదైనా ఇసురుతారట, ఓ తాడో టేపో ఇసురుతారట. ఆ రిస్క్ టీం వచ్చి వాళ్ళని కాపాడుకొని తీసుకోపోతారు, వేరే దగ్గర సేఫ్ జోన్లో ఉంచేస్తారు. నిన్న ఆ పని కూడా చేయలే. ఓ దిక్కు వరదలలో ప్రాణాలు కోల్పోతుంటే రేవంత్ అన్న పర్ఫార్మెన్స్ చూడాలి గారు. రేవంత్ అన్న పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంటుంది కథ, రేవంత్ అన్న వ్యవహారం ఎట్లుంటుందో. ఇగో హరీష్ రావు చూడండి నిన్న చేసినటువంటి పర్యటన ఈ రోజు పొద్దున పోల్లు గీళ్ళు అన్ని తిరుగుకుంటా హరీష్ అన్న ఆయన ప్రయత్నం, ఆయన కరెంటు పోల్లు తిరుగుకుంటా కరెంటు పరిస్థితి ఏంది, వ్యవహారం ఏంది, ఆ కథ ఏంది అని చెప్పి మొత్తం నిన్న ఈ రోజు 2 రోజుల నుండి హరీష్ రావు ఆ పనిలో ఉన్నాడు, బురదలో నడుస్తూ ఉన్నాడు, పాపం ఆ వరదలో ఇబ్బంది పడతా ఉన్నాడు. మన రేవంత్ అన్న నేను చూపిస్తా, జర్ర ఓపిక పట్టుంది, వీళ్ళు ఏం మాట్లాడిరో మీరు వినాలే, తర్వాత నేను చూపిస్తా. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కదా, విజయవాడలో భారీ ఎత్తున వరదలు వచ్చినాయి, మామూలుగా భయంకరమైనటువంటి వరద వచ్చింది. చంద్రబాబు నాయుడు ఏం చేసిండో చూడుర్రి. కేవలం ఇది నాకు తెలిసి ఒక 6-7 మంత్స్ బ్యాక్ అనుకుంటా, అంతే కదా, 1 ఇయర్ అవుతుంది వీళ్ళ పరిపాలన అయిపోయి. చంద్రబాబు నాయుడుగో ఈయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అండి, నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. ఆయనకు ప్రోటోకాల్ ప్రాబ్లం లేదా? 75-78 సంవత్సరాల్లో ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, ఎక్కువ ఎక్కువ ఏజ్ ఉన్నటువంటి వ్యక్తి, ఆయన బోట్లో తిరుగుతున్నాడు. ఆ బోట్లో తిరుగుతున్నాడు, పబ్లిక్లోకి వెళ్ళిండు, ఫుడ్ పంచిండు, పబ్లిక్లో తిరిగిండు. ఇగో చంద్రబాబు నాయుడు. మరి చంద్రబాబు గారు ఆయన ముఖ్యమంత్రి కాదా? ఇంతకంటే ఎక్కువ ఉందా వరద? విజయవాడ మొత్తం మునిగిపోయి అతలాకుతలం అవుతున్నప్పుడు మునిగిపోయిన విజయవాడలో పోయి తిరిగిండు చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. మరి మన ముఖ్యమంత్రి ఓసారి ఖమ్మం మునిగిపోతే ఖమ్మంలో పోయి బురదల 2 కాళ్ళు ఇట్లా నడిచి అన్ని చేస్తామని చెప్పి ఆయనతో హైదరాబాద్లో పడ్డాడు. ఇది మన ముఖ్యమంత్రి, మన తెలంగాణ ముఖ్యమంత్రి. మరి ఇప్పుడు రేవంత్ అన్న మా బాస్ మంచిగా నడిచిండు, మా గురువు మస్తు నడిచిండు, మా గురువుకు మంచి పేరు ఉంది, నాకన్నా ఉండాలని ఇప్పుడు తెచ్చుకోవాలి. మరి మీకు ఈ వీడియోలు ఇంకా మస్తుగా ఉన్నాయి తెలుసా చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి ఆ ఫోటోలు. ఇగో ఇది కాదా అండి? ఆయన ముఖ్యమంత్రి కాదా? ఆయన బురదలో లేడు, పాయింట్ పై కొనుక్కొని నడుస్తలేడా? వెనక ప్రోటోకాల్ గన్మెన్లు లేరా? వీళ్ళంతా మనుషులు కాదా?
చంద్రబాబుకు లేనటువంటి బాధ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వచ్చింది. ఇప్పుడు కామారెడ్డిలో దిగితే ఏంది ప్రాబ్లం ఏంది? కామారెడ్డిలో చిన్న దిగితే, కామారెడ్డిలో తిరిగితే ప్రాబ్లం ఏంది? సిరిసిల్ల ఇప్పుడు కేటీఆర్ హైదరాబాద్కి వెళ్ళి సిరిసిల్లకు పోయింది. ఎట్లా పోయింది కేటీఆర్ హైదరాబాద్లోకి వెళ్ళి సిరిసిల్ల? కార్లోనే కదా, హెలికాప్టర్లో పోయిండా? హరీష్ రావు హైదరాబాద్ నుండి ఆయన సిద్దిపేటకు పోయిండు, ఎట్లా పోయిండు? మధ్యలో రోడ్డు ప్రాబ్లం ఉండొచ్చు. ఇప్పుడు కొంత వరదలు తగ్గిపోయినాయి, పోవడానికి ఆస్కారం ఉంటుంది. బోటో గీటో ఎట్లా పోవచ్చు, జనాల దగ్గరికి పబ్లిక్లో పోయి వాళ్ళ కష్టాలు తెలుసుకోవచ్చు. మరి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఎందుకు తెలుసుకుంటలేడు? కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎటు పోయిర్రు? యాడికి పోయినారు? కొంతమంది ఎమ్మెల్యేలు అయితే తినుడు పండుడు గంతే, బయటకు వచ్చే పరిస్థితే లేదు. జనాలు ఏడబోతే మాకేంది, మళ్ళీ ఓట్ల కోసం పోతాం. ఇది వాళ్ళ కథ. చంద్రబాబు నాయుడు ఈయన ముఖ్యమంత్రి కదా, మరి ఈయన గింత కష్టపడి ఏందండి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మొత్తం ఇక్కడ దాకా మోకాళ్ళ దాకా వరద వచ్చినా కూడా 4 టైమ్సా? 4 టైమ్స్ పోయిండా? 4 సార్లు ముఖ్యమంత్రి. అచ్చా, 4 సార్లు ముఖ్యమంత్రి అయితే ఆయన చేసే పోరాటం చూడండి, ఆయన చేసినటువంటి ఫైట్ చూడండి. వయసులో పెద్ద, ఇంకా ఏం చెప్పాలి? ఇగో జేసీబీ పైన నిల్చొని వాళ్ళతో మాట్లాడుతున్నాడు. జేసీబీ పైన పోయిండు, ఫుడ్ ప్యాకెట్లు పంచిండు, వాటర్ బాటిల్ ఇచ్చిండు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చేసినటువంటి పని ఇది. మన పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి. మీరు అనవచ్చు చంద్రబాబు నాయుడు పొగుడుతున్నావు, పొగుడుతున్నా కాదు, ఆయన చేసిన పని గురించి చెప్తున్నా. వరదలో కూడా ఓ ముఖ్యమంత్రి ఎక్కువ వయసు, మళ్ళా ఎక్కువ వయసు ఓల్డ్ ఏజ్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి యంగేజ్ లెక్క తిరుగుతున్నాడు. మన యంగేజ్లో ఉన్న ముఖ్యమంత్రి హెలికాప్టర్లో తిరుగుతున్నాడు. ఏం చెప్పాలి ఇక మన ముఖ్యమంత్రి కథ. ఇగో చూడండి, చూడండి బ్రదర్, ఇది చూస్తే మీకు క్లారిటీ వస్తుంది చూడండి. చంద్రబాబు నాయుడు గారు ఇగో ఆయన బోట్లో పోతున్నాడు, పక్కన పబ్లిక్. ఎంత వరద అది, వరద కాదా? ఇగో ఈయన మొత్తం మునిగిపోయింది. ఇగో ఇక్కడ ఇగో మొత్తం కంప్లీట్ మునిగిపోయిండు సగం. ఇంత వరదలో కూడా ఆయన పోతా ఉన్నాడు. చిన్న మిస్టేక్ అయినా కంప్లీట్ బోల్తా పడుతుంది బోటు. మన రేవంత్ అన్న పోడు. మరి రేవంత్ అన్నది ఇవన్నీ చూసి అట్లీస్ట్ రేవంత్ అన్నారే మా వాడు పోయిండు, మరి నేను కూడా పోవాలి, మరి మా సారు మంచి పేరు ఉంది మా సారుకు, నేను పోకపోతే గలీజ్ ఉంటుందని చెప్పి ఏమన్నా తెలుసుకోవాలి, మరి ఏమన్నా తెచ్చుకోవాలి, తెచ్చుకున్నాడు అయినా అట్లీస్ట్. ఏం చెప్పాలి మనకి, ఏంది ఏం కథ. ఇగో ఫుడ్ ప్యాకెట్లు పంచిండు అప్పుడు చంద్రబాబు గారు, ఫుడ్ ప్యాకెట్లు. ఇప్పుడు కొత్త కొత్త ముఖ్యమంత్రి అయితే కొత్త కొత్తగా అధికారంలోకి వచ్చి కొత్త కొత్తగా అన్ని కొత్తగా అనిపిస్తే కొత్తగానే ఉంటాయి, పాతగా ఉండయి. ఏం చెప్తాం ఇంకా, ఏం ఆడతాం ఇంకా, పరేషాను కాకపోతే పరేషాను. గిట్లుంది మన రేవంత్ అన్న పర్ఫార్మెన్స్, మన రేవంత్ అన్న వ్యవహారం. ఇగో జేసీబీ ఎక్కి జేసీబీ మీద పోతుండు చంద్రబాబు నాయుడు గారు. జేసీబీ మీద ఆయన పర్యటన చేస్తూ ఉన్నాడు, జేసీబీ మీద పోతున్నాడు. ఇగో వరదలో ఆయన కలిసినటువంటి ఫోటోలు ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నాం అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. చూపియాలి మరి, ఏం చేస్తాం, చూపించేటటువంటి పరిస్థితి. మరి ఇగో వరదలో పోలీస్ అధికారులతోటి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి పని చూడండి, ఆయన చేసినటువంటి కథ, ఆయన చేసినటువంటి వ్యవహారము, వరదలో ఆయన చేసినటువంటి ఫైటు. ఇగో పర్యటన చేసిండు. ఇవి వరద కాదా, నీళ్ళు కావా? మళ్ళీ కామారెడ్డిలోనే సిరిసిల్లలోనే రేవంత్ బాగా నీళ్లు కనబడుతున్నాయేమో వరద. చూడండి ఈ వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. ఆయన హెలికాప్టరు, ఆయన కథ, ఆయన ఎక్కుడు తిరుగుడు. హెలికాప్టరే కావాలి ఇప్పుడు. మనం బయట కిందికి పోలేము, కింద బురదలో, వామ్మో బురదలో కాలు పడొద్దు అంటొద్దు, బురద అంటొద్దు, మాకు గాలిలోనే ఉండాలి. ఎవరు? మైనంపల్లి హనుమంతన్న. నేనేమంటున్నా, మైనంపల్లి హనుమంతరావు గారు, మైనంపల్లి రోహిత్ గారు చాలా అద్భుతమైనటువంటి ఫైట్ చేసిరండి నిన్న మెదక్లో. మెదక్కు ఇమీడియట్లీ మైనంపల్లి రోహిత్, మైనంపల్లి హనుమంతరావు గారు ఇద్దరు పోయినారు. అక్కడ ఒక కారు వాగులో పడి కొట్టుకుపోతుంటే అక్కడ ఉన్నటువంటి ఆ నలుగురు యువకులు ఒక పోల్ మీద ఎక్కి కూర్చున్నారంట, పోల్ మీదనో చెట్టు మీదనో. వాళ్ళని కాపాడడానికి విశ్వ ప్రయత్నాలు చేసిరండి, వాళ్ళకి ధైర్యం నింపే ప్రయత్నం చేసిరు. కానీ చాపర్ రాలేదు. మరి ఏదో ఒక ప్రాణం ఏదో సంథింగ్ కోల్పోయింది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. మరి అది పూర్తిస్థాయిలో ఇన్ఫర్మేషన్ లేదు, కానీ చాలా మంచి ఫైటే చేస్తున్నారు. ఒకసారి వీడియో చూడండి.
వెదర్ సహకరించాల. ఈ వెదర్ మంచి కాగానే వెంటనే హెలికాప్టర్ వస్తది. చాపర్ ఒకటే మిమ్మల్ని కాపాడుతుంది. చాపర్ ఇక్కడికి వెళ్ళి పోయే పరిస్థితి అందరు రెడీగా ఉన్నారు. 4 తోవలు ట్రై చేసి ఎక్కడికి వెళ్ళి పోయినా 3-4 కిలోమీటర్లు మొత్తం ఇది ఉంది, వాటర్ ఉంది. మీరు ఏమి ఇది కాకండి, మేము ఉన్నాం, ఓకేనా? కొంచెం జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండు, కొంచెం సేపు ఓపిక పట్టు. Okay okay.
విన్నరా? వెదర్ బాగాలేదు, చాపర్ ఇప్పుడు రాదు, వస్తుంది, వస్తేనే చాపర్ కాపాడుతుంది. నిన్నటి ప్రాబ్లం, నిన్న వెదర్ బాగాలేదని చెప్పి నిన్న వరదలు వస్తున్నాయి, అప్పటికే వర్షం తగ్గింది, వరదలు వస్తున్నా చాపర్ వచ్చే పరిస్థితి లేదు. నిన్న రేవంత్ అన్న ఏం చేసిండో తెలుసా మీకు అసలు? చూడు, చూస్తే మీకు క్లారిటీ వస్తుంది కదా. రేవంత్ రెడ్డి నిన్న ఏం చేసిండో దేకో, కేటీఆర్ చెప్తాడు వినూరి.
బీబీపేట మీదుగా కామారెడ్డి పట్టణాన్ని చేరుకుందాం. ఆ పట్టణంలో కూడా మరి చాలా కాలనీలు జలమయమైనాయి, చాలా ఇండ్లల్లోకి మొదటి అంతస్తు పైకి కూడా నీళ్ళు వచ్చినాయని చెప్పి శ్రీగాధం మీద నుంచి పోదామని అనుకుంటే ఇక్కడ కూడా దోమకొండ చెరువు తెగిపోయి ఈ రాకపోకలు ఇటువైపు నుంచి కూడా మొత్తం స్తంభించిపోయిన పరిస్థితి. అంటే దాదాపుగా ఇవాళ కామారెడ్డి పట్టణానికి ఆకాశ మార్గం ద్వారా తప్ప రోడ్డు మార్గం ద్వారా పోయే పరిస్థితి ఈరోజు ఈ నిమిషానికి లేదు. అంత ఉధృతంగా ఒకవైపు పలంచవాగు, మరొకవైపు కుడలివాగు, ఇంకోవైపు మానేరు, మొత్తంగా చాలా పెద్ద ఎత్తున ఈ వరదల విపత్తు ఇవాళ రాష్ట్రానికి వచ్చింది. ఇంకా రాబోయే 4 రోజుల పాటు వర్షాలు విస్తారంగా కురుస్తాయని చెప్పి కూడా వాతావరణ శాఖ చెప్తా ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి మరి ఇంత జరుగుతుంటే, ప్రజలు ఇంత అవస్థల్లో ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మాత్రం నిన్ననేమో మూసీ నది సుందరీకరణ మీద వారు రివ్యూ చేసినట్టుగా చూసినాం. ఇవాళనేమో రాష్ట్రానికి ఒలింపిక్స్ ఎట్లా తేవాలని చెప్పి రివ్యూ చేస్తున్నట్టుగా ఇప్పుడే నేను టీవీలో చూసిన.
పరిస్థితి ఎట్లా ఉంది అంటే, రోమ్ నగరం తగలబడుతుంటే ఆ చక్రవర్తి ఎవరో ఒక ఆయన నీరో చక్రవర్తిని ఫిడేలు వాయించుకుంటూ కూర్చున్నాడట. అట్లా రాష్ట్రం వరదల్లో ఉంటే మూసీ సుందరీకరణ ముఖ్యమా, లేకపోతే రాష్ట్రానికి ఒలింపిక్స్ అనే డిస్కషన్ ముఖ్యమా, లేకపోతే ప్రస్తుతం పంట నష్టం ఎంత జరిగింది, ఆస్తి నష్టం ఎంత జరిగింది, ప్రాణ నష్టం ఎంత జరిగింది, ఎంతమంది విపత్తుల్లో ఉన్నారు, ఇది చూసుడు ముఖ్యమా? గతంలో
హెలికాప్టర్లో తిరుగుతున్నాడు అన్న, అన్నకి ఏం చెప్తాం?
రాష్ట్ర ప్రభుత్వం వరద నివారణ చర్యలు తీసుకోవడంలో పూర్తిగా విఫలమైపోయింది. ముఖ్యంగా ఈ రోజు ఈ ఫెయిల్యూర్ అంతా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిది, రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఎంత బాధతో ఉన్నామంటే ఈరోజు ఇవాళ హవేలీ ఘన్పూర్ మండలంలో మరి ఇద్దరు యువకులు చనిపోవడం జరిగింది. వాళ్ళ పిల్లలు, ముఖ్యంగా ఇద్దరు పిల్లలు గురుకుల పాఠశాలలో చదువుతున్నారు. వర్షాల వల్ల గురుకుల పాఠశాల లీక్ అయితా ఉంది, మీ పిల్లల్ని తీసుకుపోండి అని ప్రిన్సిపల్ ఫోన్ చేస్తే పిల్లల్ని మెదక్కు పోయి తీసుకొచ్చుకుందామని బయలుదేరి మరి ఆటోలో నడుపుతున్నటువంటి యాదగౌడు, ఆటోలో కూర్చున్న సత్యనారాయణ ఇద్దరు కూడా ఈ వరదలో ఆటో కొట్టుకుపోయి చనిపోవడం జరిగింది. ఆ ఇద్దరు దాదాపు కొన్ని గంటల పాటు కరెంటు పోల్ పట్టుకొని ప్రభుత్వం నుంచి ఏదైనా సహాయం అందుతుందా, హెలికాప్టర్ వస్తుందా, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వస్తాయా అని 4-5 గంటలు ఎదురు చూశారు. కరెంటు పోల్ మీద నుంచి ఫోన్లు కూడా చేశారు. కానీ కలెక్టర్ గారు కానీ జిల్లా యంత్రాంగం ఎవరు స్పందించలేదు. మధ్యాహ్నం 2 తర్వాత కరెంటు పోల్ కూడా వరద ఉధృతికి పడిపోయి ఆ వరదలో కొట్టుకొని ఆ ఇద్దరు కూడా చనిపోవడం జరిగింది. అంటే ఇది కేవలం ప్రభుత్వ వైఫల్యం. నిన్న ఒక మంత్రి గారు మాట్లాడుతూ అంటాడు, హెలికాప్టర్ అంత అవసరమైతే తప్ప వాడద్దట, మీరు మాత్రం పెళ్లిలకు వాడుండ్రి, బీహార్ లో రాజకీయాల కోసం వాడండి, మీ సొంత కార్యక్రమాలకు వాడుకోండి. ఆనాడు ఖమ్మం
దీనికి వాడతారు, దీనికి కొత్తగా తిరగనీకి, గాలిలో తిరగనీకి వాడతారు. కొత్తగా అట్లా పోయి రావాలి కదా. కోమటిరెడ్డి వెంకటరెడ్డి హైదరాబాద్లోకి వెళ్ళి భువనగిరి పోనీకి వాడతాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి హైదరాబాద్కి వెళ్ళి నల్గొండ పోనీకి హెలికాప్టర్ వాడతాడు. టైం పాస్, షేర్ ఆటో కదా, ఎక్సెల్ పాయింట్ అది. 100 రూపాయలు పెట్రోల్ కొడితే 100 కిలోమీటర్లు పోయి వస్తుంది. మనుషులు ఎంత ఘోరమైన మనుషులు.
4-5 గంటలు ఎదురు చూశారు. పోలు కూడా వరద ఉధృతికి పడిపోయి ఆ వరదలో కొట్టుకొని ఆ ఇద్దరు కూడా చనిపోవడం జరిగింది. అంటే ఇది కేవలం ప్రభుత్వ వైఫల్యం. నిన్న ఒక మంత్రి గారు మాట్లాడుతూ అంటాడు, ఇవాళ మెదక్ జిల్లాలో కూడా సకాలంలో హెలికాప్టర్ రాక ప్రజల ప్రాణాలు పోయినాయి. అంటే ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోలేదు. నిజాం సాగర్ లో ఈ వరద ఉధృతిని చూసి గేట్లెత్తి ముందుగానే నిజాం సాగర్ ను ఖాళీ చేసి ఉంటే బ్యాక్ వాటర్ లో ఇంత నష్టం జరిగి ఉండేది కాదు. అటు ఇంజనీరింగ్ లోపం ఉంది, ప్రభుత్వ వైఫల్యం ఉంది. నిన్న ముఖ్యమంత్రి గారు ఇంత వరదలు వస్తుంటే వీడియో కాన్ఫరెన్స్ పెట్టి అత్యవసరంగా రివ్యూ చేయాల్సిన ముఖ్యమంత్రి ఆయన మూసీ సుందరీకరణ రివ్యూ చేస్తున్నాడు. ఇవాళ పొద్దున్న లేచి ఆటల పోటీల గురించి రివ్యూ చేస్తుంది.
ఇట్లా కొట్టుకుంటారు జనాలు, నెత్తి ఇట్లా నెత్తి ఇట్లా కొట్టుకుంటారు, ఎక్కడ ముఖ్యమంత్రి అని చెప్పి. మా తాన అట్లున్నాడు మరి మా సీఎం సాబ్, ఏం చేస్తాం?
ప్రజల ప్రాణాలు పోతున్నాయి, తాగడానికి నీళ్లు లేవు. హవేలీ ఘన్పూర్ లో నిన్నటి నుంచి కరెంటు లేక 7-8 గ్రామాల ప్రజలు మంచినీళ్లు లేక వర్షపు నీళ్లను ప్లేట్లలో గ్లాసులలో పట్టుకొని తాగుతున్న పరిస్థితి ఉన్నది. ఇవాళ రేపు అంటు రోగాలు ప్రబలేటువంటి అవకాశం ఉంది. వచ్చే 24 గంటలు ఇంకా పెద్ద ఎత్తున వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ చెప్తా ఉంది. ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని అత్యవసర చర్యలు చేపట్టి ప్రజలను
ఏ చేయరన్న వాళ్ళు చేయరు, వాళ్ళతో కాదు కానీ వాళ్ళేడా చెప్తారు, అవన్నీ చేయడు. రేవంత్ అన్న ఏంటంటే ఆయన తిరుగుతున్నా కదా, నేను కూడా గ్రౌండ్లో ఉన్నా, హెలికాప్టర్లో తిరిగినా అని చెప్పుకోవడానికి ఏమో కావచ్చు, కానీ అన్న బురదలో తిరిగే పరిస్థితి ఉండదు. ఎందుకంటే అన్న ఈ టీ షర్ట్లు ఎక్కువ కాస్టు, పాయింట్ ఎక్కువ కాస్టు, షూ ఎక్కువ కాస్టు, చిన్న బురద పడ్డా ఇబ్బంది అవుతుంది కదా, డ్రై క్లీనింగ్ కూడా ఇవ్వలేరు, అట్లుంటుంది అన్నట్టు అన్న పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుందో. కేటీఆర్ హరీష్ రావు గ్రౌండ్లో ఉన్నారు. నిన్ననే కేసీఆర్ ఫోన్ చేసి మరీ మరీ చెప్పిండట, పోవాల్సిందే, ఉండాల్సిందే, ప్రజల కష్టాలు ప్రజల ఇబ్బందులు మనం ఖచ్చితంగా వాళ్ళ కన్నీళ్ళను మనం తెలుసుకోవాల్సిందే, వాళ్ళకి అండగా ఉండాల్సిందే అనేది కేసీఆర్ వర్షన్. నేను మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గాల్లో రేవంత్ కింద, గాల్లో రేవంత్, తర్వాత బురదలో కేటీఆర్. ఇది ఇప్పుడు నడుస్తున్నటువంటి ట్రెండ్. గాల్లో రేవంత్, బురదలో ఏదో మనిషి. మంచిగా ఉంది కదా కథ. చూద్దాం ఏం జరగబోతుంది. ఇది మన రేవంత్ అన్న పర్ఫార్మెన్స్. గ్రౌండ్ రియాలిటీలో బురదలో కేటీఆర్ హరీష్ రావు తిరుగుతున్నారు, జిల్లాలు పర్యటన చేస్తున్నారు, ప్రజలకు ధైర్యం నింపుతున్నారు. ఏం కాకుండా మేము చూసుకుంటాం, ఇబ్బంది పడకండి, మీకు మేము ధైర్యంగా ఉన్నాం, అండగా. ఇప్పుడు ఒక ఆయన ధైర్యం కోల్పోయింది అనుకో, నువ్వు ఆయనకు పైసలు ఇవ్వకపోయినా పర్లేదు, ధైర్యం ఇవ్వాలి. ధైర్యం ఇస్తే అబ్బా నా వెనకాల ఫలానా లీడర్ ఉన్నాడు, ఫలాని మనిషి నాకు ధైర్యం ఇచ్చిండు, నాకేం డోకలేదు అనుకుంటారు. ధైర్యం ఇచ్చే పరిస్థితి లేదు ప్రభుత్వం, ధైర్యం ఇచ్చే పరిస్థితి చూడుర్రి. రేవంత్ అన్న ఏం చేసిండో, వీళ్ళేమో కింద తిరుగుతురు బురదలో కేటీఆర్ హరీష్ రావు తిరిగితే రేవంత్ అన్న గాల్లో తిరుగుతుండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డి గాల్లో నవ్వుకుంటా ముచ్చట పెట్టుకుంటా హెలికాప్టర్ కాడ నవ్వుకుంటా ముచ్చట పెట్టుకుంటా వీళ్ళ కథ చూడుర్రి, వీళ్ళ పర్ఫార్మెన్స్ చూడుర్రి, వీళ్ళ వ్యవహారం చూడుర్రి. ఈ ప్రోటోకాల్ అంటే ఇప్పుడు వాళ్ళకి ఎక్కిర్రు కథం. హెలికాప్టర్లో సర్వే చేస్తుండిగో, వరద ముప్పు ప్రాంతాలలో ఏరియల్ సర్వే నిర్వహించిన రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్లతో కలిసి వరద ముప్పు జిల్లాలను హెలికాప్టర్లో పర్యవేక్షించిన రేవంత్ రెడ్డి అట. ఏం చెప్పాలి ఇక రేవంత్ అన్నకు చెప్పుర్రు ఇక కథ. ఈ ఒక్క వీడియోతో ఇజ్జత్ తీసుకున్నట్టు అయింది ఇప్పుడు ప్రభుత్వాన్ని, ఒక్క వీడియోతోటి. ఏమిటికన్నా గ్రౌండ్లో తిరిగితే తప్పేముంది? గ్రౌండ్లో తిరుగుతూ వచ్చినటువంటి బాధ ఎందుకు? రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఇక్కడ కూర్చున్నాడు. ఇప్పుడు అంటే వీళ్ళది ఏంటంటే కింద మీరు ఎంత ఇబ్బంది అయినా పడుర్రి, గాళ్ళకెళ్ళి మేము చూస్తాం కింద ఏమవుతుందో, మేము గ్రౌండ్లో రాము. సరే ముఖ్యమంత్రి కంటే ప్రోటోకాల్, మంత్రికి ఏమైంది? ఉత్తమ్ కుమార్ రెడ్డి పోవచ్చు కదా. ఉత్తమ్ హెలికాప్టర్ తిరుగుడు అలవాటైంది ఉత్తమ్ అన్నకు, హెలికాప్టర్లో తిరుగుడు అలవాటైంది, షేర్ ఆటో అయిపోయింది హెలికాప్టర్. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పాదయాత్ర చేయనీకి ఇబ్బంది లేదు, ఇప్పుడు వరదలు తిరగనీకి ఇబ్బంది అవుతుందా? జనాల దగ్గర పోయి వాళ్ళ కష్టాలు బాధలు తెలుసుకోవడానికి ఇబ్బంది అవుతుందా?
రేవంత్ అన్న చూడు, ఇక చూస్తుండాలి, హెలికాప్టర్కి వెళ్ళి చూస్తుండ అన్న, ఏం కథ ఏంది, ఏడ వరదలు ఎక్కువ ఉన్నాయి, ఏడ మునిగిపోయింది ఏంది, ఏం కనబడుతుంది సార్? గాడికి వెళ్ళి చూస్తే, గాళ్ళకెళ్ళి ప్రజల కష్టాలు చూస్తే ఏం కనబడుతుంది? గ్రౌండ్లో తిరిగితే కనబడుతుంది. ప్రజలు మీతో మాట్లాడితే వాళ్ళ బాధలు, వాళ్ళ కన్నీళ్ళు, వాళ్ళ ఇబ్బందులు కనబడతాయి. గాల్లో కూర్చొని గాల్లో తిరిగితే కనబడదు కదా. ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తివి ఏం చెప్పాలా? గాల్లో తిరుగుతున్నాడు అన్న రేవంత్ అన్న, గాల్లో చూస్తున్నాడు, గాల్లో తిరుగుకుంటా. ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఏం చెప్పాలి ఇక? ఏమనంటే ప్రోటోకాల్, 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 ప్రోటోకాల్ పేరుతోటి గ్రౌండ్లో తిరుగుతలేడు. నేను చూపిస్తా రేవంత్ రెడ్డికి వేరే ముఖ్యమంత్రికి తేడా నేను చూపిస్తా, నేను చూపించే ప్రయత్నం చేస్తా, జర ఆగుర్రి. తర్వాత కేటీఆర్, హరీష్ రావు ఏం మాట్లాడిరు అనేది కూడా నేను మీకు చూపిస్తా. ఆయన హెలికాప్టర్లో తిరిగినటువంటి వీడియో ఇదంతా. హెలికాప్టర్లో గీ షెర్లనా అన్న తిరుగుడు, గీ వాగులో తిరుగుతారు ఎవరన్నా? గీ వాగులో నా తిరిగితే ఏరియల్ సర్వే ఏడ నిర్వహించినావు? గీ ముప్పు ప్రాంతాలలో, ముప్పు ప్రాంతంలో నిర్వహించినావా? ఈ ముప్పు కాడ ఈ చెరువులో నిర్వహించినావా? గీ చెరువులు ఏముంటది? గీ వాగులా ఊళ్ళే పోవాలి. కామారెడ్డి మీద తిరుగు, సిరిసిల్ల మీద తిరుగు, ఏ ఊరు మునిగిపోయిందో చూడు. గీడికొచ్చి గీ నీళ్ళకి వరద చూసుకుంటుంటే ఏం దొరుకుతుంది నీకు? వరదల వరద చూడు నీకు వచ్చినవా? ఫోన్లో కొట్టి వస్తాయి వరదలు. నిన్న కామారెడ్డిలో రోడ్డు మొత్తం ఆగమాగమైనవి, మొత్తం వీడియోలు వస్తాయి. గిట్లుంది మన రేవంత్ అన్న పర్ఫార్మెన్స్, మన రేవంత్ అన్న వ్యవహారం, మన రేవంత్ అన్న కథ. ప్రాజెక్టులు చూస్తున్నాడు, ఎట్లున్నాయి ఏం కథ, అన్ని కేసీఆర్ కట్టిన ప్రాజెక్టులు వారెవ్వా కట్టిండు, మస్తు కట్టిండు అని చెప్పి చూస్తుండేమో. సరే, రేవంత్ అన్నకు ప్రోటోకాల్ అడ్డం వస్తుందండి. ప్రోటోకాల్ అడ్డం, సెక్యూరిటీ ప్రాబ్లము, ప్రోటోకాల్ ప్రాబ్లం ఉండొచ్చు. అందుకే ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఏరియల్ సర్వే హెలికాప్టర్లో తిరిగిండు, గ్రౌండ్లో తిరగలే. బురదలో తిరుగుతున్న కేటీఆర్, హరీష్ రావు, గాల్లో తిరుగుతున్న రేవంత్. కామారెడ్డి, సిరిసిల్ల, మెదకు, సిద్దిపేటలో భారీ ఎత్తున వర్షం వచ్చింది. మొత్తం ఆ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు అతలాకుతలం అవుతున్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఓవైపు రాష్ట్ర ప్రభుత్వం కనబడుతున్నది. మొత్తం వరదలు వచ్చి ప్రజలంతా ఆగమాగమైనారు. పాపం తినడానికి తిండి లేనటువంటి పరిస్థితి. ఈ టైంలో రాష్ట్ర ప్రభుత్వం హెల్ప్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.